రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం. రెవెన్యూ సంఘాలతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ విధంగా తెలియజేశారు. ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చబోతుందని, శాఖల బలోపేతానికి చర్యలు చేపట్టబోతుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లో ఉద్యోగ సంఘాల ఐకాస డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు వి లచ్చిరెడ్డి నేతృత్వంలో పలు సంఘాలు ఆయన కలిశాయి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉద్యోగుల వేతనాలను మొదటి నెల నెల మొదటి రోజు వారంలోనే ఇస్తున్నాం. క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతానికి కొత్త పోస్టులు కూడా మంజూరు చేశాం. దాంతోపాటు ఇక్కడ ఏదైతే ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యలకు సంబంధించి తీర్చేందుకు త్వరలోనే కొత్త చట్టం కూడా తీసుకొస్తున్నాం అని పేర్కొన్నారు. ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో ప్రతి హామీని కూడా ఇక్కడ నిలబెట్టుకోబోతున్నాం. తొందరలోనే ఈ హామీలన్నీ కూడా తీరుస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట ఉద్యోగులకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.